ప్రస్తుతం అయితే మనం మహబూబాద్ జిల్లా మహబూబాద్ నియోజకవర్గం పరిధిలో మనం ఉన్నాము. అయితే రిటైర్డ్ సంబంధించిన ఉద్యోగస్తులు అయితే ఒక సంఘంగా ఏర్పడి సంబంధించి సంఘంగా ఏర్పడి ఉన్న పరిస్థితి. అయితే మనతో పాటు సామాజిక నేత రిటైర్డ్ ఉద్యోగి మన కిషన్ నాయక్ మనతో ఉన్నారు. సార్, ఏంటి సార్ పరిస్థితి? అందరూ సంఘ నాయకులతో సంబంధించి రిటైర్డ్ ఉద్యోగస్తులు కూర్చున్నారు, పరిస్థితి ఏంటి?
ఈరోజు మేము ఇక్కడ మేము అందరం కూర్చోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, మేము ప్రభుత్వ వివిధ శాఖల్లో పనిచేసి రిటైర్డ్ అయిన పెన్షన్ల మేము మేము రిటైర్డ్ అయ్యి సంవత్సరం అవుతుంది మార్చి నుంచి. అయితే ప్రభుత్వాలు వివిధ శాఖల్లో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా మరి రిటైర్డ్ అయినరు. అయితే వారికి రాజ్యాంగపరమైన హక్కు అది, వారికి వచ్చే బెనిఫిట్స్ ఈరోజు సంవత్సరం అవుతున్నా కూడా ఈ రోజు వరకు మాకు ఎలాంటి బెనిఫిట్స్ రాలేదు. కాంపిటీషన్ కానీ, గ్రాడ్యుయేట్ కానీ, తర్వాత ఏపీజీఎల్ఐ కానీ, సరెండర్ లీవులు కానీ, మెడికల్ బిల్లులు కానీ, జీపీఎఫ్ కానీ మాకు రాకు వచ్చే బకాయిలు ఈ నేటి వరకు కూడా ఈ అధికార యంత్రాంగం మాకు ఇవ్వలేదు. గతంలో ఎప్పుడు కూడా ఎప్పుడైతే ఏ ఉద్యోగి అయితే రిటైర్ అవుతాడో ఆ రిటైర్డ్ అయిన నెలలోపే అన్ని డబ్బులు కూడా వాళ్ళకు చెందేది. మరి మేము ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసి మేము నలభై సంవత్సరాలు దాచుకున్న డబ్బులు మేము దాచుకున్న డబ్బులు మాకు ఇవ్వకపోవడం ఇది బాధాకరం. ఎందుకంటే మేము రిటైర్ అయిన తర్వాత మరి మాకు అనేక రకాల జబ్బులు కానీ మేము అనేక ఇబ్బందితో గురవుతాం. మేము కనీసానికి మేము ఎన్ని సంవత్సరాలు దాచుకున్న డబ్బులతోటి మాకున్న పిల్లల పెళ్ళిళ్ళు కానీ, మా అనారోగ్యరీత్యా హాస్పిటల్ చూపించడానికి డబ్బులు కానీ, ప్రతి రిటైర్డ్ అయ్యే ఉద్యోగి కూడా అనేక ఇబ్బందులు అవుతుంది. మేము ఇలా కూర్చోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, మార్చి ఇరవై నాలుగు నుంచి నేటి వరకు రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్ బెనిఫిట్స్ నేటి వరకు రాలేదు. ఆ పెన్షనర్ బెనిఫిట్స్ ఏమైతే ఆపిర్రో అవి వెంటనే మాకు మంజూరు చేయాలని మేము డిమాండ్ తోటి ఈరోజు కూర్చున్నాం. ఈరోజు రిటైర్డ్ పెన్షన్స్ యూనియన్ కూడా మాకు మద్దతుగా మరి జిల్లా అధ్యక్షుడు నాగయ్య గారు, తర్వాత అందరూ కూడా మాకు మద్దతుగా రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము ప్రధాన డిమాండ్ ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోరేది, రేవంత్ రెడ్డి గారికి మా మనవి, మరి గత ప్రభుత్వం దివాళా తీసినంటారు, మరి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కోట్లాది రూపాయలు ఇలా ఓట్ల కోసం ప్రజలను బానిసలు చేయడానికి ఇలా మేము దాచుకున్న డబ్బులను అది వేరే డిపార్ట్మెంట్కి డైవర్ట్ చేసి మమ్మల్ని బిచ్చగాలు చేసిర్రు. మరి ఇలా ఈ వ్యవస్థ ఈ తెలంగాణ కావచ్చు, ఈ దేశంలో వ్యవస్థ నడుస్తుందంటే అన్ని రకాల ఉద్యోగులు సహకారంతో ఇలా వ్యవస్థ నడుస్తుంది. ఉద్యోగులు లేకుంటే ఉద్యోగులు రెండు రోజులు తమ పనులు బంద్ చేస్తే ఎక్కడెక్కడ స్తంభించిపోతాయి. మరి ఇలా మేము రిటైర్డ్ అయిన అరవై అరవై రెండు సంవత్సరాలు మేము ఇలా స్థాయికి వచ్చి మేము వృద్ధాప్యం ఉండే మా పరిస్థితి ఇలా మాకు డబ్బు మా డబ్బులు మాకు ఇస్తే హాస్పిటల్కో పిల్లల పెళ్ళికో దేనికైనా పనికి వస్తుంది. మా న్యాయమైన డిమాండ్ మాది. ఆ న్యాయమైన డిమాండ్ను మా డబ్బులు మాకు ఇవ్వకుండా ఏవేవో పనికిరాని స్కీములు పెట్టి బడ్జెట్ లేదని ఈ సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఈ సమాజానికి నడిపించే రథసారథులు ఉద్యోగస్తులు. కాబట్టి ఇప్పుడైనా గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి మేము మనవి చేస్తున్నాం. ఈ మహబూబాబాద్ నుంచే ఇలా స్టార్ట్ చేస్తున్న ఉద్యమం, ఈ ఉద్యమం ఇప్పటికీ ఆగదు. ఇది ఇది జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అక్కడ మా డబ్బులు ఎవరైతే రిటైర్డ్ అయ్యి పెన్షన్ రాని, పెన్షన్ తర్వాత బెనిఫిట్ రాని ఉద్యోగస్తులు ఉన్నారో ఆ ఉద్యోగస్తులకు వెంటనే ఇమ్మాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇంకా మరో సంబంధించిన ఉద్యోగి, రిటైర్డ్ ఉద్యోగి ఉన్నారు. అయితే సంబంధించి సార్, మరి మీరు ఏ శాఖలో ఉద్యోగం చేశారు?
నేను గిరిజన సంక్షేమ శాఖలో హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయ్యి గత పన్నెండు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నా. ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం నుంచి రిటైర్డ్ అయ్యి పెన్షన్, కేవలం పెన్షన్ తప్ప ఇతర బెనిఫిట్స్ పొందని అనేక మంది మరి పెన్షనర్స్ మన దగ్గర రావటము, వాళ్ళ బాధలు చెప్పుకోవటం చాలా కలిసివేసే విషయము. యాక్చువల్గా గవర్నమెంట్ పెన్షన్ గతంలో అయితే వాడు ఎప్పుడైతే పదవీ విరమణ పొందిండో నెక్స్ట్ మంత్లోనే ఆయనకు కావాల్సిన అన్నీ కూడా gratuity, commutation, surrender leave, G P F, G S ఇతర ఏమున్నా కూడా తాము పొదుపు చేసుకున్న జీవితంలో చివరి అంకంలో మనకు పనిచేస్తాయి. ఏదో పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, చిన్నపాటి ఇల్లు కట్టుకోవచ్చు, గౌరవంగా సమాజంలో బ్రతకొచ్చు అనేటువంటి ఆలోచనతోని మరి ఉన్నటువంటి ఆ డబ్బులు కూడా ఇవ్వకపో పోవటం చాలా ఇబ్బందికరం, చాలా అన్యాయము. మరి ఇది ఖండించదగ్గ విషయం. దయచేసి ప్రభుత్వము ఈ గత నలభై నుంచి నలభై సంవత్సరాలు ప్రభుత్వ సేవలో ఉంటూ చాలి చాలని జీతాలతో ఉన్నటువంటి వీళ్లకు చివరి మూమెంట్లో ఈ విధంగా ఇబ్బంది పడటం, మరి ఎవరికైనా గవర్నమెంట్ సర్వీసులో ఉంటే ఏదైనా అవసరాలు ఉంటే పదో పరకు ఏమంటే ఎవరైనా సరే ఇప్పుడు నౌకరు చేస్తాడు, నెలకింత జీతం వస్తుంది, మన పైసలు మనకు వస్తాయని చెప్పేసి ఒక ఆలోచనతో ఇచ్చేటోడు. ఇవాళ రిటైర్ అయిన తర్వాత ఎవరు కూడా మనం అంతగా ప్రాధాన్యత ఇవ్వరు. మన డబ్బు ఉంటేనే ఇక్కడ గౌరవం ఉంటుంది, ఏదైనా కుటుంబంలో గౌరవం ఉంటుంది. పెద్ద మనిషి రిటైర్డ్ అయింది కానీ మాకేమి వచ్చిండు అనేది కుటుంబ సభ్యులు కూడా అనుకునేటువంటి పరిస్థితి వచ్చేది. మనిషి చాలా మానసిక ఆందోళనతో గురైతూ అనేక రోగాలు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి భావ్యం కాదు. కాబట్టి ఇమీడియట్గా వాటిని ఇచ్చేసి ఆ బెనిఫిట్స్ అన్ని కూడా తక్షణం శాంక్షన్ చేసి మమ్మల్ని సమాజం గౌరవప్రదంగా జీవించే విధంగా ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఉంటుందని మనవి చేసుకుంటున్నాం.
ఉన్నారు మనతో పాటు ఇక్కడ చూడొచ్చు. సార్, గతంలో సార్ చూస్తే పోలీస్ వ్యవస్థలో కూడా పనిచేసిన పరిస్థితి, రిటైర్డ్ సిఐ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏంటి సార్ సమస్య ఏంటి సార్?
నేను నేను పో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పోలీస్ డిపార్ట్మెంట్లో భర్తీ అయినాను. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిటైర్ అయినా. అప్పటి నుంచి దాచుకున్న డబ్బు ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం నుంచి దాచుకున్నటువంటి అమౌంట్ ఎనభై ఇరవై నాలుగులో రిటైర్ అయితే ఇంతవరకు ఒక రూపాయి కూడా తెలియదు. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి నక్ నక్సలైట్లను ఎదుర్కొని ఇంటికాడ సరిగ్గా పడుకోక, భార్య పిల్లలకు సరిగా ఉండకుండా, వాళ్ళకు వాళ్ళ అవసరాలను తీర్చకుండా అడిగి పాలై ఎంతో చేశాం. అటువంటిది ఈ వ్యవస్థ ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని గౌరవ ముఖ్యమంత్రి గారు తొందర మేల్కొని మా యొక్క అవసరాలను మాకు మా డబ్బు మాకు ఇవ్వాలని.
సార్ ఎన్ని రోజులు అవుతుంది సార్ మీరు రిటైర్డ్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది? ఎంత పింఛన్ రావాలి? అది పింఛన్ వస్తుందా కనీసం?
పెన్షన్ వస్తుంది, దాదాపు ఎనభై వేల రూపాయల పెన్షన్ వస్తుంది. అది నాలుగు నెలల వరకు రాలేదు. అయినా కానీ దాన్ని సమర్థించినాం, వస్తుంది అని ఊరుకున్నాం. అది నాలుగు నెలల తర్వాత వచ్చింది. ఆ పరిమ పెన్షన్ వరకు మాత్రమే పరిమితి అయిపోయింది. తర్వాత ఎలాంటి డబ్బులు మేము దాచుకున్న డబ్బులు ఒక్క ఒక్క రూపాయి కూడా అందులో ప్రభుత్వం ఇచ్చేది ఓన్లీ పదహారు లక్షలు గ్రాడ్యుటీ మాత్రమే. నలభై మూడు సంవత్సరాలు ఉద్యోగం చేస్తే పదహారు లక్షలు ఒక గిఫ్ట్ రూపాయనే ఇచ్చినట్టే. మిగతా జీపీఎఫ్ కానీ, మిగతా అన్ని కమ్యూటేషన్ కానీ, ఇంకా జేఎస్ కానీ, ఇతర ఇతర అన్నీ మేము దాచుకున్న డబ్బులు మాత్రమే. ఒక్క రూపాయి కూడా ఇంతవరకు రాలేదు. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ చూపి దయచేసి మా డబ్బులు మాకు ఇవ్వాలి.
ఇప్పుడు మీరు చెప్తుంది వాస్తవానికి ఇప్పుడు మీరు అక్కడ పొదుపు చేసిన అమౌంట్ ఎన్ని లక్షల రూపాయలుగా ఉంటుంది మీ అమౌంట్ మీ వరకు ఈ పోలీస్ వ్యవస్థకు సంబంధించిన రిటైర్డ్ సిఐగా?
దాదాపు ఇప్పుడు నాకు డెబ్బై లక్షల రూపాయలు రావాలి. నేను పొదుపు చేసుకున్న డబ్బు, నేను కూడబెట్టుకున్న డబ్బు, గ్రాడ్యుటీ పదహారు లక్షలు ప్రభుత్వం ఇచ్చేది. మిగతా డబ్బు అంతా నా జీపీఎఫ్ కానీ, జిఎస్ కానీ, ఇంకా కమ్యూటేషన్ కానీ, మిగతా ఇతర సరెండర్ లీవ్స్ కానీ, మూడు వందల రోజుల సెలవు పైసలు కానీ అవి అమ్ముకునే పదహారు లక్షల రూపాయలు ఇలా లెక్క చేస్తే దాదాపు డెబ్బై లక్షల రూపాయలు దానికన్నా నాకు రావాలి ఈ రోజు వరకు.
Okay sir, thank you sir. అయితే సార్ మీరు రిటైర్డ్ హెచ్ఎంగా మన కిషన్ నాయక్ ఉన్నారు, ఉపాధ్యాయుడిగా మీ డబ్బు ఎంత ఆగిపోయింది?
ఇప్పుడు ఇప్పుడు నాది నేను మెడికల్ బిల్ పెట్టి రెండు సంవత్సరాలు అయింది. హాస్పిటల్లో కిమ్స్ హాస్పిటల్ జాయిన్ అయినా కనీసానికి మెడికల్ బిల్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. సరెండర్ లీవ్ పెట్టుకున్నా, జీపీఎఫ్ పెట్టుకున్నా, రెండు సంవత్సరాలు దాటింది. ఇప్పుడు మేము రిటైర్ అయిన తర్వాత పైసలు కాదు, మేము అప్లై చేసుకుని హాస్పిటల్కి పెట్టిన పైసలు కూడా రాని పరిస్థితి. ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో నాకు అరవై లక్షల దాకా రావాలి. ఇద్దరు బిడ్డలు పె- పెళ్లి చేయాలి, నేను బిడ్డలు పెళ్లి చేయాలి. నాకు పాతీలు ఉంటే రిపేర్ చేసుకున్నా. కనీసాన్ని దిగేటప్పుడైనా మేము సుఖశాంతులు భార్య పిల్లలతోటి అందరితోటి సుఖశాంతులు ఉండే పరిస్థితిలో
సార్ మొత్తం టోటల్గా మీకు రిటైర్డ్కి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు ఈ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మీకు తెలిసిన అంత అందాజాగా?
ఇప్పుడు అంటే ఇప్పుడు మార్చి ఇరవై నాలుగు నుంచి రిటైర్ అయిన వాళ్ళకే రాలేదు ఇది.
Okay sir,
దాదాపు ఉంటారు ఒక దాదాపు ఐదు ఆరు వందల మంది ఉంటారు జిల్లాలో. అయితే మొత్తం తెలంగాణ మొత్తం కూడా ముప్పై వేల మంది దాకా ఉంటారు, చాలామంది ముప్పై వేల మంది ఉంటారు.
okay
ఇది దీన్ని ఆపేది లేదు, మేము రుణానికి సిద్ధమవుతున్నాం, ఎవరికి భయపడేది లేదు, దేనికైనా సిద్ధమే. మా డబ్బులు రాజ్యాంగపరమైన డబ్బులు మా గవర్నమెంట్ ఇవ్వకుంటే ఈ ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తాం, మా సత్తా ఏందో చూపిస్తాం, మేము రేవో చావో అనేది చూపిస్తాం, మేము మా తడాగా చూపిస్తాం.
thank you thank you sir. అయితే పూర్తి స్థాయిలో ఒకటే చెప్తున్నారు రిటైర్డ్ ఉద్యోగస్తులు, ప్రతి క్షణం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రజాస్వామ్యం ప్రజలకు సంబంధించిన పనులలో పూర్తిగా నిమగ్నమై ఇటు పోలీస్ వ్యవస్థకు సంబంధించింది చూడొచ్చు, ఇటు ప్రధాన ఉపాధ్యాయులకు సంబంధించింది చూడొచ్చు.
లాస్ట్ స్టేజ్ మాది.
యావదిగా దాదాపు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. మాకు ఏమైనా భూములు కొనుక్కోవాలన్నా ఇల్లు కొనుక్కోవాలన్నా పరిస్థితిలో లేని పరిస్థితిలో భూములు పొదుపు చేసుకున్న డబ్బులను ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందంటూ ఇక్కడ స్థానిక రిటైర్డ్ సంబంధించిన ఉద్యోగస్తులు చెప్తున్న పరిస్థితి. టీ నైన్ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి.